Everyone, welcome to my channel Dhanya five four eight nine. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా అరుణ్ గారు వాళ్ళ ఇంట్లో కిట్టి ఉంటే వచ్చేసాను. ఆల్రెడీ చాలామంది వచ్చేసారండి. ఇంకా నేనే చాలా లేట్ అయింది. ఇంట్లో పని అంతా చేసుకొని వచ్చేసరికి ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా చాలామంది రావాలని వెయిటింగ్ అయితే చేస్తున్నాము, ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. అలాగే ఆల్రెడీ రెండు గేమ్స్ అయితే మేము ఆడేసామండి. ఆ రెండు ఏంటంటే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు ఎవరికైనా కావాల్సి చూడండి. ఇది థర్డ్ గేమ్ అండి. ఈ గేమ్ వచ్చి ఒక ప్లేట్లో థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి వేసుకొని స్ట్రాతో హోల్డ్ చేయాలండి. ఇది బ్రీతింగ్ వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. బ్రీతింగ్ ఎక్సర్సైజ్ కూడా అవుతుందండి. నాకైతే ఇది ఆడడం చాలా కష్టం, ఎందుకంటే నేను అస్సలు బ్రీతింగ్ హోల్డ్ చేయలేను. మనం ఆ బాల్ని బ్రీతింగ్ హోల్డ్ చేసి వేరే ప్లేట్లో అయితే వెయ్యాలి. ఇంకా నాకు రాదు నాకు రాదు అని చెప్పి అందరూ అయితే ప్రాక్టీస్ ముందే అవుతున్నారు. ఇంకా ఆంటీ చూసారా ముందే ప్రాక్టీస్ అవుతున్నారు. అలాగే అజిత గారు ఆడేశారు. ఇంకా అజిత, నీలిమ, శ్రావణి, పల్లవి, శోభ ఆంటీ, విజయలక్ష్మి ఆంటీ, శృతి అందరూ ఇంకా అయితే ఆడేసామండి. బై వన్ వచ్చి ఆడేసి ఆడేసాక వాళ్ళు ఆడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఆల్రెడీ ముచ్చట్లు పెట్టుకుంటున్నారు ఒకరికొకరు. ఇంకా చూసారా కిచెన్లోకి వెళ్ళి ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ఇప్పుడు నీలిమ గారు అయితే ఆడుతున్నారండి. బ్రీతింగ్ చేసిన వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది, ఎందుకంటే వాళ్ళు బాగా వేస్తారు. ఇది అయితే నేను ఇష్టంగా కష్టంగా ఆడానండి, ఎందుకంటే నాకు అసలు బ్రీత్ హోల్డ్ చేయడం రాదు, ఎప్పుడు బ్రీత్ అవుట్ చేస్తూ ఉంటాను. అలాంటిది చాలా ఫాస్ట్గా ఆడానండి. ఎక్కడ బ్రీత్ అవుట్ చేసేస్తానేమో అని భయంగా హోల్డ్ చేసి అవుట్ చేయాలి కదా. అలాగే నేనైతే బాగానే ఆడాను. అందరూ అంటున్నారు అసలు నీకు ఆడడం రాదు అని అన్నావు, నువ్వు చాలా బాగా ఆడావు అని చెప్పి. నేనైతే థర్టీ సిక్స్ వేసానండి. చాలా వండర్ఫుల్ ఇది. ఇక్కడ వన్ బై వన్ వచ్చి ఆడేసి ఒకరికొకరు మాట్లాడుకుంటున్నామండి. ఎవరికి రాదన్నారు కానీ అందరూ బాగా వేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా పల్లవి గారు ఆడుతున్నారు. ఆల్రెడీ ఇది పల్లవి గారికి బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటాను, బాగా ఆడతారు ఎప్పుడు ఆడినా. నేను చాలాసార్లు గమనించాను ఆవిడని. ఇందులో వీడ ఈవిడైతే సెకండ్ వచ్చారు. ఫస్ట్ వచ్చి శ్రావణి గారండి. శ్రావణి వచ్చి సిక్స్టీ అలా వేశారు. పల్లవి గారు వచ్చి ఫార్టీ సిక్స్ అలా వచ్చారు. ప్రతి గేమ్కి టూ టూ గిఫ్ట్స్ అండి. అరుణ్ గారు టూ గిఫ్ట్స్ ఇచ్చారు ఫస్ట్ సెకండ్కి. అలాగే ఈ గేమ్ కూడా ఫస్ట్ సెకండ్ ఇచ్చారు. ఫస్ట్ వచ్చి శ్రావణి, సెకండ్ వచ్చి పల్లవి గారు. ఇప్పుడైతే విజయలక్ష్మి ఆంటీ గారు ఆడి ఆడేస్తున్నారు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ఆవిడ ప్రాక్టీస్ అయ్యారు. అయినా ఇక్కడ అవ్వలేదు, కొంచెం తక్కువే వేశారు. ఇంకా వన్ బై వన్ ఇలా గేమ్ అయితే ఆడేసామండి. ఆడిన వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు అయితే పెట్టుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా ఆడిన వాళ్ళందరూ రెస్ట్ చేసుకొని, ఎందుకంటే బ్రీతింగ్ చేసాక చాలా నొప్పి వస్తుందండి బొగ్గలు అవిని, అందుకని చెప్పి రెస్ట్ అయితే తీసుకున్నారు. ఇక్కడ శ్రావణి గారు విన్ అయిపోయారు కదా, అందరూ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ అయితే చేస్తున్నారు. అలాగే ఇక్కడ మేము అనుకున్నాం కదా, ఆడేసి అందరూ అలసిపోయి కూర్చొని రెస్ట్ అయితే తీసుకుంటున్నారు. అలాగే ఇక్కడ మేము వచ్చి అరుణ్ గారు వాళ్ళ ఇంట్లోనే కదా కిట్టి, ఆవిడ విన్ అయ్యారు కనుక తనకైతే మేము సన్మానం అయితే చేస్తున్నామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, క్లాప్స్ కొట్టి సన్మానం అయితే అందరూ అమౌంట్ ఇచ్చి సన్మానం అయితే చేస్తున్నారు. ఇక్కడ రొటీన్గా కాకుండా క్లాప్స్ కాకుండా చిటికలు అయితే వేసి సన్మానం అయితే చేసేసామండి. అలాగే ఫుడ్ వచ్చేసింది. అప్పటికే మేము అంతా డ్రా తీస్తాం కదా, అలాగే ఇప్పుడు కూడా డ్రా తీసామండి. డ్రాలో నేమ్ వచ్చి సుష్మా గారికి వచ్చింది. ఇంకా సుష్మా గారికి అందరూ కంగ్రాచులేషన్ అయితే చెప్తున్నారు. నెక్స్ట్ మంత్ సుష్మా వాళ్ళ ఇంట్లోనే పార్టీ ఉంటుంది అనమాట. ఇక్కడ ఫుడ్ అయితే క్యాటరింగ్ ఇస్తారు. ఫుడ్ చూసారు, ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టారు. చాలా బాగుంది ఫుడ్ అయితే. అందరూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడికి ఒకరు ఒకరు హెల్ప్ చేసుకొని అయితే కిచెన్లో అయితే గౌరీదేవిని పెట్టారండి. చాలా బాగుంది, బాగా డెకరేట్ చేశారు అరుణ్ గారు.
అలాగే ఇక్కడ ఫుడ్ అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము చూసారా. ఒకరికొకరు ముచ్చట్లు పెట్టుకుంటూ తింటున్నామండి. అందరికీ ఏ ఐటమ్స్ కావాలంటే అవి వాళ్ళు వేసుకొని వడ్డించుకొని తింటున్నారండి. ఫుడ్ అయిపోయాక అందరం కూర్చొని కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకున్నామండి. డ్రా అయిపోయింది, తంబోలా నెక్స్ట్ ఉంది. అందుకని చెప్పి తంబోలా కోసం అయితే అందరం కూర్చొని టికెట్స్ అయితే తీసుకొని ఇందులో కూడా నైన్ వరకు గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నాకు తంబోలాలోనే ఏదో ఒకటి వచ్చేదండి. ఈసారి అసలు నాకు ఏ గేమ్లో కూడా గేమ్లో కానీ తంబోలాలో కానీ ఏ గిఫ్ట్ కూడా రాలేదు. మా పిల్లలు ఇంటికి వెళ్ళండి ఏం గిఫ్ట్ వచ్చింది ఏం గిఫ్ట్ వచ్చింది అని అడిగారు. కానీ నాకు ఏ గిఫ్ట్ కూడా రాలేదండి. ఇక్కడ ఫొటోస్ చూస్తున్నారా, గిఫ్ట్స్ వచ్చిన వాళ్ళందరికీ ఫొటోస్ తీశారు. Please subscribe my channel, share my channel. అందరూ నా వీడియోలు చూస్తున్నారు కదా, ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, తప్పకుండా కామెంట్ చేయండి.